ఓ బావ ముత్యాల,
నా బావరావు జిల్లా నా భార్య,
నా బావరావు సిన్నదానా నా భార్య,
నా బావరావు నా భార్య,
నువ్వు బిడ్డలు బిడ్డలు వాలి ఓ బావా,
నీ బిడ్డలు బిడ్డలు అనే ఓ బావ,
నువ్వు రంది పెట్టుకున్నవాయే నా భార్య.
నువ్వు రంది పెట్టుకున్నావయ్యా నా భార్య,
అయ్యో రంది పెద్ద రోగమమ్మా ఓ బావా,
రంది పెద్ద అమ్మ ఓ బావ.
ఓ బావా ముత్యాల గన్నే, నువ్వు బిడ్డలాని రంది పెట్టుకున్నవ దేవి. మనిషికి రంది తలిగితే కట్టెకు పిప్పి తలిగినట్టే, పచ్చి గోడకు రౌతేసినట్టే, దీపముల సమరోల ఇక్కుకపోతరే బామా. అవలాల కలాల లోకం మీద జరిగింది ఎవరైనా చెప్తారు, జరగబోయేది ఎవరు చెప్పరమ్మా. ఇలా జరగబోయే పండుగ ఎవరున్నది? గీ చాట్ల వారి ఇళ్ళల్లా సరస్వతి, ఆ కన్న తల్లి సరస్వతి పండుగ ఉన్నదే అమ్మా. గా తల్లి ప్రాణం వంగ, తల్లి ప్రాణం వంగ, తల్లి జీవనం వంగ, తల్లి జీవనం వంగ, ఆ కన్న తల్లి సరస్వతి ఎల్లిపోయిన నాడు ఈడికి తొమ్మిది రోజుల పొద్దైతున్నది.
తల్లి ప్రాణం పోగా, తల్లి ప్రాణం పోగా, తల్లి జీవనం పోగా, తల్లి జీవనం పోగా.
ఇంతమంది కనబడుతున్నారు గాని గా కన్న తల్లి సరస్వతి మనకు కనబడుతున్నదానే అవ్వలాలా. నా నాదరావు నర్సయ్య ఓ నాదా, నా నాదరావు నర్సయ్య ఓ నాదా, అయ్యో నాద నేను పోత ఉన్నా ఓ నాదా, మనది మూడు ముళ్ళ బంధమయ్యా ఓ నాదా, ఏడడుగులారు బంధం ఓ నాదా, నేను ఎడవాసి పోత ఉన్నా ఓ బావా, నేను ఎడవాసి పోత ఉన్నా ఓ నాదా, అయ్యో చిన్ననాడు మనది కాదే ఓ నాదా,
అయ్య చిన్ననాడు మనది కాదే ఓ నాదా,
మనది సిలకలాది దండలయ్యా ఓ నాదా,
అయ్య తిరగలాది జంటరయ్యా ఓ నాదా,
నేను దండవాసి పోత ఉన్నా ఓ నాదా,
నేను జంటవాది పోత ఉన్నా ఓ నాదా,
నాద రావే నాదా నాద ప్రాణ నాదా,
నాదరావే నాదా నాద ప్రాణ నాదా,
నాద రావే నాదా నాద ప్రాణ నాదా,
నాదరావే నాదా నాద ప్రాణ నాదా,
నాద నేను పోతా ఉన్నా ఓ ఓ నాదా, నేను పోతా ఉన్నా ఎల్లిపోతా ఉన్నా,
నేను పోతా ఉన్నా వెళ్ళిపోతా ఉన్నా,
నేను పోతా ఉన్నా ఎల్లిపోతా ఉన్నా,
నేను పోతా ఉన్నా వెళ్ళిపోతా ఉన్నా,
చిన్ననాడు మనది చిలకలాది జంట
చిన్ననాడు మనది తిలకదాని జంట
జంట వాసినాదా నేను పోతా ఉన్నా.
జంట వసీనాదా నేను పోతా ఉన్నా.
వయసు నాడే నాదా ఓ ఓ నాదా వయసు నాడే నాదా అద్దమూల నీడా
వయసునాడే నాదా అద్దముల నీడ
నీడవాసి నాదా నేను పోతా ఉన్నా.
నీడ వసీనాదా నేను పోతా ఉన్నా.
ముసలి నాడే నాదా ముచ్చటైన జంట
ముసలాడే నాదా ముచ్చటైన జంట
జంటవాసి నాదా నేను పోతా ఉన్నా.
జంట వసీనాదా నేను పోతా ఉన్నా.
మన బిడ్డ పైలమయ్యా ఓ నాదా,
అయ్యో మన బిడ్డ బయలవయ్యా ఓ రాదా,
అయ్యో మన బిడ్డ పైలమయ్యా ఓ నాదా.
అయ్యో మన బిడ్డ బయలవయ్యా ఓ రాదా.
నా బిడ్డ రావు కళ్యాణి నా బిడ్డ,
నా బిడ్డ రావు కళ్యాణి నా బిడ్డ
నా అల్లుడా మల్లేశం నా అల్లుడా.
అల్లుడా మల్లేశం అల్లుడా.
అయ్యో బిడ్డ నేను పోతా ఉన్నా నా బిడ్డ,
నా బిడ్డ నేను పోతా ఉన్నా నా బిడ్డ.
నువ్వు ఒక్క బిడ్డవని నా బిడ్డ,
ఈ ఒక్క బిడ్డ వారి నా బిడ్డ
నిన్ను ఒళ్ళబెట్టి చదువుకున్నా నా బిడ్డ.
నిన్ను వల్ల పెట్టి ఆదుకున్నా నా బిడ్డ.
నా బిడ్డ కళ్యాణి ఒక్క బిడ్డవని నిన్ను ఒళ్ళబెట్టి చదువుకున్నానే. పచ్చి పాలు పోసి పావురంగా చదువుకున్నా, ఉడుకు పాలు పోసి ఉగ్గు రంగ చదువుకున్న బిడ్డ. తొడలు తొట్టలు వేసి చేతులు ఉయ్యాలలు వేసి నిన్ను నేను చదువుకున్ననే కళ్యాణి.
ఆ
అమలాల అక్కలాల ఏ కొడుకులకైనా బిడ్డలకైనా ఏనుగంత తండ్రి పోయి ఏకుల గుళ్ళంత తల్లి ఉండాలంటారు. ఏకుల గుళ్ళంతా తల్లి ఉంటే దంచవయి ఇస్రవయి రొమ్ముకు రోకలి కట్టుకొని ఏడిళ్ళ భిక్షమడుకొని కొడుకుల బిడ్డల సాదుకునేది కన్న తల్లి ప్రేమన్నరే అమ్మా. నీకు తల్లి ప్రేమ బిడ్డ, తల్లి ప్రేమ బిడ్డ, నీకు కరువు అయితా ఉంది నా బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డనే కళ్యాణి అల్లుడా మల్లేశమా.
తల్లి ప్రేమ బిడ్డ, తల్లి ప్రేమ బిడ్డ, కరువు అయితే ఉంది బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే కళ్యాణి అల్లుడా మల్లేశం.
అయ్యో నేను పోతా ఉన్నా వెళ్ళిపోతా ఉన్నా, నేను పండుగ వచ్చిన నాడు నేను పాపం వచ్చిన నాడు నాకు ఒక్క బిడ్డ అని నాకు ఒక్క అల్లుడాని పండుగ వచ్చిన నాడు నేను పాపం వచ్చిన నాడు మీకు కొత్త బట్టలు పెట్టి నేను ఓడి బియ్యం పోసి అయ్యో అంగీకాలు మోకి నేను సాగనంపిన బిడ్డో, అయ్యో నా బాకీ బిడ్డో, అయ్యో నాకు లేదే బిడ్డో, నాకు పోను తొవ్వా దొరికే నాకు రాను తొవ్వా బిడ్డో, బిడ్డ నాకు దొరకబోదు నీ బాబు ఉంటా ఉండు నీ బాబు పైన బిడ్డో.
నేను పోతా ఉన్నా వెళ్ళిపోతా ఉన్నా. పండగ వచ్చిన నాడు పాపం వచ్చిన నాడు ఒక బిడ్డ అని ఒక అల్లుడాని పండగ వచ్చిన నాడు పాపం వచ్చిన నాడు కొత్త బట్టలు పెట్టి ఓడి బియ్యం పోతే అంగీకాలు మోసి సాగనంపిన బిడ్డ నా భాగ్య బిడ్డ నాకు లేదే బిడ్డ పోను దొరికే రాను దొవ్వ బిడ్డ నాకు దొరకబోదు. బాబు ఉంటా ఉండు బాబు పైన బిడ్డ
అవలాల కలాల లోకం మీద భార్య లేని మొగోనికున్న బాధలెవలకుండయి.
అరెరెరెరెరే.
భర్త లేని ఆడిదానికి బదనంబు ఎక్కువ, భార్య లేని మొగోనికే బాధలు ఎక్కువ అన్నరే అమ్మా.
ఆయ్.
మగవాడు పొయ్యి కాడ కూసుండి వంట చేసుకోడు, వంట చేసుకొని తినబోడు. ఆడతల్లి ఉంటే నాలుగు తీర్ల రకాల కూరలు చేసి అన్నం పెట్టింది భర్తను అరుసుకునేది ఆడతల్లి అన్నరమ్మా. మగవాడు ఏ పొద్దుకేమో తింటాడో ఆడదానికి తెలుసు గాని మగవానికి ఏమో తెలుస్తుంది. ఓ బామా నన్ను దిక్కులేని పక్షిని ఎత్తివే, దీములేని పక్షిని ఎత్తివి బామా, నేను ఎవల చూసుకొని సంబరపడాలే, నాకు ఎల్లకాలం దుఃఖం పెట్టి పోతివా, మన చిన్నారి బిడ్డను తీసి నా చేతులు పెట్టి పోతివా. ఓ బామా మన ఇంటి లోపల నేను దిక్కులేని పక్షినైతి, దీవులేని పక్షినైతి. ఓ బామా ఓ బామా సరస్వతి, ఎల్ల ఈడుగాని ఈడుల్లా ఇడువాసి పోతివానే బామా. ఓ బామా ముత్యాలగన్నే చాట్ల వారి ఇళ్ళల్లా సరస్వతి ప్రాణం వేయిన్నాడు. ఒక్కగాను ఒక్క బిడ్డ, ఒక్కగాను అల్లుడు వచ్చి మనవన్ను మనవరాళ్ళొచ్చి చనిపోయినగా సరస్వతి మీద పడి ఏడితే చనిపోయిన సరస్వతి లేచొచ్చిందా. బామా కొడుకు తోడ బిడ్డ లేపోతే సత్తా సత్తా అని సాటి మర పెడుతున్నవే దేవి. అగో అమావాస్య పదిహేను రోజులు, పున్నమి పదిహేను రోజులు, అమావాస్య చీకటి పున్నమి వెలుగు, అవి రెండు కడతనే నెల రోజులు కడతాయో అన్నారు. కష్ట సుఖం లేనిది మానవ జీవితం గడవది ఓ పెద్దలాలమ్మా. ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవబోదు, ధనం ఎప్పటికీ శాశ్వతంబు కాదు. తారాజు దాచులు తన ఎంటెవరు రాలేరు, పుత్రులు మృతిని తప్పించలేరు. బంధుజాలంబు నిన్ను బ్రతికించుదురో లేరో, బల పరక్రమమేమి పనికిరాదు. అవలాల కలాల కష్టం కొన్ని రోజులు, సుఖం కొన్ని రోజులు, కష్ట సుఖం అనుభవించిన వాళ్ళని మానవులు అంటారు. లక్షాధికారైన లవణం అన్నమే గాని మెరుగు బంగారం మింగి విడిచుకున్నోళ్ళు ఎవరన్నున్నారా? కోట్ల సిరివంత ఉన్నది కొంపల్ని ఉంటది కాని కాట్ల పెట్టి కాలబెట్టినాడు కాసు గవ్వ ఎంబడి రాబోదు. పునరాప మరణము పునరాప జననము, పుట్టిన వారికి మరణము తప్పది, మరణించిన వారికి మరో జన్మము తప్పది. ఓ బాబా ముత్యాల గన్నే కొడుకు తోడ బిడ్డ లేకపోతే సత్తా సత్తా అని సాటి మొరబెడుతున్నాము. నువ్వు కొడుకులు కొడుకులు బావ కొడుకులు అంటున్నావు, కొడుకులు కొడుకులు బావ కొడుకులు అంటున్నావా, నువ్వు బిడ్డలు బిడ్డలు బావ బిడ్డలు అంటున్నావా, నువ్వు బిడ్డలు బిడ్డలు బావ బిడ్డలు అంటున్నావా,
బిడ్డలు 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 అంటున్నావు, బిడ్డలు బిడ్డలు మామ బిడ్డలు అంటున్నావు.
నీ కొడుకుల కొడుకులమ్మా నా భార్య, నీ కొడుకుల కొడుకులమ్మా నా భార్య, నీ బిడ్డల బిడ్డలమ్మా నా భార్య, అయ్యో బిడ్డలు మనకెందుకమ్మా నా భార్య, నువ్వు మారుకోని మర్రి ఉండలే నా భార్య. కొడుకులు కొడుకులు అంటున్నావు, గౌరవంగా పెంచిన కొడుకులు గాడిదలు అయి తిరుగుతారు అన్నారు. బిడ్డలు బిడ్డలు అంటున్నావు, లారిపోతు పెంచిన బిడ్డలు పచ్చి లెంగలు అయి తిరుగుతారు అన్నారు. బిడ్డలు బిడ్డలు అంటున్నావు, పెడితే పెళ్లి కోరతారు, లేకపోతే సాగు కోరతారు ఆడి పిల్లలు అన్నోళ్ళు. సద్దుల బతుకమ్మ పండుగ నాడు అత్తగారింటికి అవ్వగారింటికి బిడ్డలు వచ్చిన్నాడు. నా బిడ్డ ఈ సంవత్సరం పంట మంచిగా వండలేదు, ఈ సంవత్సరం పెట్టే చీర మళ్ళా సంవత్సరం పెడతాంట అయిపోయే. కోపం మీద మళ్ళీ వాడ కోపం ఎక్కని చెల్లెత్తో సంకలున్న పోరాన్ని తీస్తారు, కింద తెస్తారు. నా అవ్వగారిల్లు కాలిపోనంటారా, నా అవ్వగారిల్లు కూలిపోనంటారా? అయ్యో బిడ్డలు మనకెందుకమ్మా నా భార్య, నువ్వు మానుకోని మర్రి ఉండే నా బావా, ఏ మానుకోని మర్రి ఉండే నా భార్య, అయ్యో బిడ్డలు మనకెందుకమ్మా నా భార్య. బావా ముత్యాల కన్నే కొడుకు తోడ బిడ్డలేకపోతే సత్తా సత్తా అని సాటి మొర పెడుతున్నాం. ప్రియ బావా, పూసేటి అన్ని పూతలు కావంటారు, కాసేటి అన్ని కాతలు కావను అంటారు. కొడుకులు ఉట్టంగానే సంబరపడద్దు, బిడ్డలు ఉట్టంగానే సంబరపడద్దు. పెరిగి పెద్దోళ్ళై పది మంది లోపల మంచి పేరు తెచ్చుకున్న నాడు సంబరపడాలి. కొడుకులు బిడ్డ కొడుకు తోడ బిడ్డ లేకపోతే సత్తనని ఏనాడు సాటి మొర పెడుతున్నావో, ఇక నువ్వు చచ్చినాక నీ భర్తనై నేనుండేందుకు? ఓ బామా, మన ఏడుగురు దాసలు ఉన్నారు, ఏడేడు మేడల్లా, ఏడేడు మేడల్లా, కలియేడు విద్దల్లా, లోపటేడు విద్దల్లా, లోలప్పు మేడల్లా, నీ కింద పని చేసే ఏడుగురు దాసల్ల నెంబడి పెట్టుకొని తిరుపతి తీరంగం తిరియరాని యాత్రలు తిరిగి మొక్కరాని గుళ్ళల్ల మొక్కి కొడుకుతోడ బిడ్డ సంతానం తెచ్చుకోయే ముత్యాల కన్యా. భార్యకు బుద్ధులు జ్ఞానాలు చెప్పిండు ఆ రాజు పౌడంపు రాజు. ఏ ఇక్కడికి రా దగ్గరల్లవరా, ఏ ఇక్కడికి రా దగ్గరల్లవరా, అయ్యో నడువుల్లో ఉన్నారు రాజురాజు కచ్చీరు కచ్చీరు వేటికి రా, రాజు కూడా రామస్తా ఉన్నాడు. అయ్యో రాజు కూడా రామస్తా ఉన్నాడు. నడివుల్లో ఉన్నది నెమలి సింహాసనము. ఆ నెమలి సింహాసనం మీద కూర్చుండి అగో ఎప్పటోల రాజ్యం ఏలుతున్నాడో అయ్యా.
మరే గానాడు చూడు ఆ తల్లి ముత్యాల కన్ను. అమ్మా దాసి బిడ్డలాల ధర్మకాంతలాల మనం ఏ రాజ్యం అన్న పోయే దేశం అన్న పోవాలి. ఒక దేవుడు మెచ్చాలే, వరవాడు కట్టాలే, సాంబశివుడు మెచ్చాలి, మనకు సంతాన ఫలం ఇయ్యాలే. మరి ఏడుగురు దాసి వల్ల వెంట పెట్టుకోని కన తల్లి ముత్యాల కన్నే ఇళ్ళల్ల ధనమంతా పల్లెల్ల పోసుకొని భార్య భర్తలు బయలెల్లి ఎట్లా బయలెల్లిపోతున్నారు నా తల్లులారా. బయలు ఎల్లిందో అమ్మ ఆ తల్లి ముత్యాల. అర్రే బయలు ఎల్లిందో అయ్యా నా తల్లి ముత్యాల. అర్రే వాడవాడాలెల్లినాదా. రామ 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 రఘురామ దేవ రామ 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 రామ. ఓ దేవాని రామ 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 ఓ దేవాని రామ. తల్లిదండ్రి మాట వినని కొడుకులెందుకు రోరయ్యా, తల్లిదండ్రి మాట వినని బిడ్డలెందుకు రోరయ్యా, తల్లిదండ్రి మాట వినని అత్తమామ దేవయ్యని కోడలెందుకు రోరయ్యా, అత్తమామ దేవయ్యని కోడళ్ళను కట్టబెట్టే అత్తలెందుకు రోరయ్యా, కోడళ్ళను కట్టబెట్టే కనుసైగా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కనుసైగా తెలుసుకొని అవ్వయ్యాకు అన్నం పెట్టని కొడుకులెందుకు రోరయ్యా, అవ్వయ్యాకు అన్నం పెట్టని దున్నని దుడ్డు వండని చెరువు ఎందుకు రోరయ్యా, కుంట నిండని పంట వండని గుడ్డివాని కట్టమిస్తే ఏమి లాభము రోరయ్యా, గుడ్డివాని కట్టమిస్తే దున్నపోతు కూతున్నవెత్తే ఎద్దుగాలమ్మా అమ్మ, దున్నపోతు కూతున్నవెత్తే పోతమన్నారే అమ్మ ఆ తల్లి ముత్యాల.
ఓ నంది మా నంది తిరుగుతున్నారే అమ్మా, ఓ నంది మా నంది. తిరుపతి శ్రీరంగం కాశీ కైలాసం ఆనంది ఆనంది తిరిగిన గాని ఒక దేవుడు మెత్తలేడు, మరవారి కడతలేడు, సాంబశివుడు మెత్తలేడు, సంతాన ఫలమిత్తలేకపోయా. కన్న తల్లి చూడు కలకల కలకల కన్నీరు తీసుకుంటే ఎక్కడ ఉన్నారయ్యా దేవాన దేవతలారా? మన లోకం మీద ఆడవాళ్ళు మైసచ్చి గుగ్గిన పొగలు లేపితే ముద్దవదులు గల పొగ నేను లేపిన్నా. కలకల కలకల కన్నీరు తీసుకుంటే అడవితో పట్టుకొని అడవి బాట పట్టుకొని అర్రే వల్వయటి తమలోపల రామ, అర్రే వల్వయటి తమలోపల రామ, అర్రే అడవిలో ఉన్నదిరా, అమ్మవారు ఉన్నదిరా, ఆ తల్లి ముత్యాలరా, బలవయ తవ్వలో మరి ఉన్నాయి, పాడు పడ్డారు ఉన్నాయి. ఆ తల్లి ముత్యాల గన్ని, ఆ తల్లి వయ్యే తవ్వ లోపల మూడు గంగలు కలిసిందాన్ని త్రివేణి సంగం అంటారు. మరి దాచి బిడ్డలాల ధర్మకాంతలాల, మరి ఆ యొక్క దాన ధర్మం వేయకున్న ధర్మపురి గంగ లోపల స్నానాలు వేయాలంటారు. మరి గంగ లోపల స్నానాలు చేసినట్టు ఉంటే కలుగును పుణ్యాలు తొలుగును దోషాలు అని ఆ దాసి వల్ల తీసుకొని కన తల్లి ముత్యాల గన్ని మరి తడివెడి తడివెడి తాను చేస్తున్నది నా తల్లులారా.